ఏలూరు స్థానిక గిరిజన్ భవన్ నందు Andhra Pradesh state electricity employees union మూడు వందల ఇరవై ఏడు ఆధ్వర్యంలో ఫోర్మెన్ టీవీ ప్రసాద్కి ఘన సన్మానం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా విద్యుత్ అధికారి సాల్మన్ రాజు మాట్లాడుతూ, అనుభవజ్ఞులైన సీనియర్ కార్మికుల ఉద్యోగ విరమణ చేయటం వలన సంస్థలో క్రింద స్థాయి సిబ్బందికి మెళకువలు నేర్పించే విధానం లేకుండా పోతుందని అన్నారు. సంస్థలో నలభై సంవత్సరాల సర్వీస్ వివిధ హోదాల్లో పనిచేస్తూ ఎటువంటి రిమార్కు లేకుండా అధికారుల మన్ననలు పొంది విరమణ చేయడం అదృష్టమని తెలిపారు. క్రింద స్థాయి ఉద్యోగులు అంకితభావంతో పనిచేసి సంస్థకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఆహ్వానితులుగా హాజరైన తూర్పు ప్రాంత పంపిణీ సంస్థ పదకొండు జిల్లాల డిస్కెం అధ్యక్షులు నాగేశ్వరరావు నాయక్ మాట్లాడుతూ టీవీ ప్రసాద్కు సేవలను కొనియాడారు. సంస్థలో ఇప్పటికే విపరీతమైన పనిభారం పెరిగిపోయి కార్మికులు మానసిక ఒత్తిడికి గురై యాక్సిడెంట్లు పాలవుతున్నారని అన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరం తర్వాత సంస్థలో చేరిన వారికి పెన్షన్ సౌకర్యం లేక, ఆరోగ్య భద్రత లేకుండా దయనీయమైన పరిస్థితులున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Eluru division executive engineer Nataraj, constructions P Sasidhar, Eluru division అధ్యక్షులు పి శ్రీనివాస్, డిఈఓ మారుతి, అధినేత సంస్థలు ఉద్యోగులు పాల్గొన్నారు.
కొంతమంది ఏమో ఆవలిస్తున్నారు, కొంతమంది ఏమో ఇంకా ఎప్పుడైపో ఆయన పుట్టుకు పుచ్చుకున్నాడు కాబట్టి మరి ఏ ప్రాబ్లం లేకుండా అన్ని హోదాలు అనుభవించి మరి రిటైర్డ్ అవుతున్నాడు. ఈ ఆర్గనైజేషన్కి ఆయన చేసిన సేవలు మరి అంతా ఇంత కాదు, చాలా మంచి పనులు ఆయన చేశాడు. గుర్తుండిపోయి పని చేయటం వేరు, గుర్తుండిపోయేటట్టు చేయటం వేరు. అలా గుర్తుండిపోయేటట్టు సేవలు మరి ఆయన చేశారు కాబట్టి ఆయన జీవితం ఖచ్చితంగా కూడా ఆయన శాశ్వత జీవితం రెండు నూరేళ్ళు మరి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరి ప్రార్థిస్తున్నాను. ఇకపోతే.
బాగా చెయ్యాలి, సర్వీస్ మోటివేషన్ ఉండాలి. నేను ఎంప్లాయీగా నేను చెప్పేది ఏంటంటే, మనకు అధికారి ఏదన్నా పని చెప్పాడంటే అది చెయ్యాలి. చేస్తే చేశానని చెప్పాలి, చెయ్యకపోతే చేయలేకపోయాను అని చెప్పాలి. కానీ మనం చాలామంది నేను ఆ పని ఎప్పుడూ చేయలేదండి అని కానీ, నేను అక్కడికి ఎప్పుడు వెళ్ళలేదండి కానీ అని కానీ అంటుంటారు. అది ఎస్కేపింగ్ నేచర్ అంటారు. నువ్వు ఆ పని ఎప్పుడు అక్కడికి ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి వెళ్ళడానికి నీకు ఒక అవకాశం వచ్చిందని నువ్వు ఎందుకు భావించకూడదు? ఒక పని చెప్పాను, నాకు అది చేత కాదండి అంటారు, నేను ఎప్పుడూ చేయలేదండి అంటారు. మనం అలానే బదులు ఆ పని మనం చేయడానికి ఒక అవకాశం ఇచ్చి వచ్చింది అని ఆ పని ఎందుకు చేయకూడదు? మనం చేసి చూపించాలి. అలా నాకు కావాలి కావాలి అతను నాకు కావాలి అనేటట్టు ఉంటే అదే నిజమైనటువంటి మనం ధర్మం, వృత్తి ధర్మం. అది అది వృత్తి ధర్మం. అంటే మిగతా వాళ్ళు చేయట్లేదా కింద.